హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel Pratirojuvlogs. నేను మీ ఉషా. ఇవాళ vlog నిన్న ఆల్రెడీ మనం పెట్టుకున్నాం కదా కాస్త వీడియో, పూజా విధానాన్ని ఎలా చేశాను అనేది కొంచెం వీడియో ముందు నేను పెట్టానండి. మరి కాస్త ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. నేను అమ్మవారి పూజ కోసం పులిహార, నిమ్మకాయ పులిహార చేశాను, పొంగల్ పెట్టుకున్నానండి. ఈ రెండు ప్రసాదంగా నేను చేశాను. ఇంకా ఈ మధ్యకాలంలో ఎప్పుడు గౌరీదేవి అమ్మవారిని పెట్టుకోలేదండి. ఎప్పుడో నా చిన్నప్పుడు వినాయకుడి పూజ జరిగేటప్పుడు పంతులు గారు కుంకుమ పూజ చేస్తారు కదా, అప్పుడు మా ఊర్లో వాళ్ళు అందరూ పెళ్ళి కాని పిల్లలు, పెళ్ళైన ఆడవాళ్ళు అందరూ వెళ్ళి పూజకి వెళ్ళేవాళ్ళు. ఎవరైనా కూర్చోవచ్చమ్మా, ఎవరైనా ఈ పూజ చేయొచ్చు అని చెప్పేవాళ్ళు. అప్పుడు మేము వెళ్తే పంతులు గారు ఇలానే పసుపు ఒక తమలపాకులో తీసుకొని కాస్త నీళ్లు పోసి ముద్దలాగా చేసి ఇలా అక్షంతలతోటి, పసుపు కుంకాలతోటి, పుష్పాలతోటి పూజ ఇలానే చేపించేవాళ్ళండి. కాకపోతే పూజారి గారు మంత్రాలు చ చదివేవాళ్ళు అనమాట. మేము ఇలా పూజ చేస్తూ ఉండేవాళ్ళం ఆయన చెప్పినట్లుగా. ఇలాగ వస్త్రం కూడా వేయమని చెప్పేవాళ్ళు. వస్త్రం అంటే ఏం లేదండి, తెలిసిన వాళ్ళకైతే సరే, తెలియని వాళ్ళకి దూది కాస్త ఒత్తులు ఉంటాయి కదా, అవి ఐదు చోట్ల ఇలాగ నలిపితే ఇట్లా చక్కగా వస్త్రంలాగా ఇట్లా వచ్చింది. దాన్ని ఇట్లా అమ్మవారి మీద వేస్తే అదే వస్త్రం అంటారు. దాన్ని కూడా నేను వేశాను. పసుపు కుంకాలతోటి, అక్షంతలతోటి, పూలతోటి అమ్మవారిని పూజించుకున్నాను. తర్వాత తాంబూలం పెట్టి దీపారాధన కూడా చేస్తానండి. అంటే నాకు తెలిసినంతలో నేను పూజకి అమ్మవారి పూజ ఇలా అయితే జరుపుకున్నాను. ఇంకా బాగా అన్నీ తెలిసిన వాళ్ళు ఉండొచ్చండి, కానీ అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా. మనకు తెలిసినంతలో పూజ చేసుకోవడంలో తప్పేమీ లేదని నా అభిప్రాయం. ఏమైనా పొరపాటుగా చేసి ఉంటే మీరు ఏమీ అనుకోవద్దండి. నాకు తెలిసినంత వరకు చేశాను. దీపారాధన చేసి ధూపం కూడా వెలిగించాను. ముందు వీడియోలో చెప్పాను, మా వారు ధూపం ఏమని చెప్పారు, ఇల్లంతా మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది ఇల్లు మొత్తం అనేసి. మా అమ్మవారిని చూడండి, ఇలా అయితే నేను అలంకరించుకొని కింద లక్ష్మీదేవి అమ్మవారిని పటాన్ని పెట్టాను. తామర పుష్పంలో చక్కగా నీళ్లు పోసి అన్ని పుష్పాలు వేశాను. పొంగలి తాలి పొంగలి తాలింపు వేసిన నిమ్మకాయ పులిహోర కూడా పెట్టానండి. తోరణాలు కూడా ఇలా అయితే కట్టేశాను. ముందు వీడియోలో మీకు చెప్పున్నట్లుగానే ఇలా తోరణాలు కట్టాను. అచ్చం ప్లాస్టిక్వి ఉన్నట్లు ఉన్నాయి కదా, చాలా బాగా కుదిరినాయండి. చాలా రోజుల తర్వాత ఇప్పుడే నేను ఇలా అయితే డెకరేట్ చేయడం జరిగింది తోరణాలు కట్టి. నెక్స్ట్ వీడియోలో నేను ముందు వీడియోలో చెప్పున్నాను, నెక్స్ట్ వీడియోలో మరి తర్వాత నేను పూజ చేయటం కుదిరిద్దో లేదోనని, అందుకని ఈ వీడియో మీకు చూపిస్తున్నానని చెప్పాను కదా. ఏ అడ్డంకులు లేకుండా రెండో శుక్రవారం లక్ష్మీ వ్రతం బాగా జరుపుకోవాలని ఆశగా ఉంది. అమ్మవారు చూసుకోవాలి మరి, ఎలాంటి అడ్డంకులు లేకుండా నా నా చేత పూజ చేయించుకుంటారో లేదో చూడాలి, మరి వేచి చూస్తాను. మీ ఇంట్లో మీరు ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా అలంకరణ ఎలా ఉంది కూడా చెప్పండి. ఏ వీడియోస్ మీ ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా తెలిపితే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. చాలా బాగుంది కదా అలంకరణ. కానీ బంతిపూలు అంత తాజాగా లేవండి. వచ్చినాయి కదా డెకరేషన్కి బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాను, అంత తాజాగా లేవు. పూజ అయితే ఇలా అయితే పూర్తి చేసుకున్నాను. పులిహోర పొంగలి ఆల్రెడీ చేసి ఉంచాను కదా, పూజ అయిపోగానే అదే క్యారేజ్లో పెట్టి పిల్లల్ని పంపించాను. పొద్దున్నే లేచి చేయబట్టి ఈ టైంకి అయ్యింది. నేను తొమ్మిదింటికల్లా పనికి వెళ్ళగలిగానండి, నాలుగింటికి లేవబట్టి. అదే ఆరింటికి లేస్తే నేను టైంకి వెళ్ళలేకపోయేదాన్ని. మా ఇల్లంతా గుమ్మాలకి పసుపు కుంకుమ రాసి బయటంతా కడిగి తుడిచి ఇలా అయితే ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా బాగా చేసి ఉండొచ్చు, కానీ టైం లేదండి. చూసారు కదా మా రోల్ని బండని కూడా ఇలానే చేశాను. మనీ ప్లాంట్ చెట్టు ఈ మధ్య పెట్టానండి, దానికి కూడా కాస్త పసుపు చల్లి పసుపు రాసి బొట్లయితే పెట్టాను. ఇప్పుడిప్పుడే ఆకులు వస్తున్నాయండి భగవంతుడి దయ వల్ల. చూసారు కదా స్టార్టింగ్ నుంచి ఇలా అయితే ముందుకు వచ్చేస్తే ఇదంతా మా వరండా. వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పేరేంటి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనంటే అభిమానం ఉన్నవాళ్ళు మీ పేరు చెప్తారని ఆశిస్తున్నాను. నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మరి లైక్ ఇచ్చారా? ఇవ్వండి ఫ్రెండ్స్. Please subscribe. Bye.